హాయ్ ఫ్రెండ్స్, ఇది పప్పు ఏంటని చూస్తున్నారా? ఇది బచ్చల కూర, తోటకూర, చుక్కకూర పప్పు కాదండి, పొనగంటి కూర పప్పు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ప్రిపరేషన్ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను మీకు, చూసేద్దాం పదండి. పొనగంటి కూరకి పప్పుని వేయించుకోవాలండి. కొంచెం వేయించుకొని కొంచెం రోస్ట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. వేగిపోయింది కదండి. ఇప్పుడు stove. Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు పొనగంటి కూర పప్పు చేసి చూపిస్తానండి. సరే, ఇలా తీసుకున్నాం కదండి, కట్ చేసుకొని వీటిని ఇంకా వాష్ చేసి సన్నగా చాప్ చేసేసుకున్నాము. నేను ఆల్రెడీ కందిపప్పు రోస్ట్ చేసి వేయించి పెట్టుకున్నానండి. ఈ పొనగంటి కూర పప్పు చేసేటప్పుడు ఇలా వేయించి వాష్ చేసి నానబెట్టుకోవాలండి. నేను ముందే చెప్పాను కదా, 3-4 అవర్స్ నానితే బాగుంటుంది అని. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసి పెట్టుకుందాం. ఆకుకూర కూడా అంతా వాష్ చేసి ఇప్పుడు tomatoes, onions, green chilli cut చేసి పెట్టానండి. నేను ఆల్రెడీ పప్పు పెట్టేసుకున్నాను, కుక్కర్లో వేసేసాను, వాటర్ కూడా వేసేసాను చూడండి. ఇప్పుడు దీన్ని పప్పులో వేసేద్దాం. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకుని వెయిట్ చేద్దాం. చూసారా, మూత పెట్టేసేసానండి. ఒక 2 విజిల్స్ are 3 whistles వచ్చే వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ కూడా ఆరిపోయిందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ బాండి పెట్టేసేసుకున్నాను. ఇది ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఫస్ట్ పోపు గింజలు వేసేసుకుందాం. Next red chilli. దీనిలో ఫస్ట్ నేను ఆల్రెడీ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము వెల్లుల్లి వేసుకుందాం. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. పప్పు ఏదైనా పోపుతోనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. ఈ పొనగంటి కూర చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనిలో మంచి రిచ్ కాల్షియం ఉంది. మనం ఫర్ 100 గ్రామ్స్ తీసుకుంటే మనకి 500 గ్రామ్స్ ఆఫ్ కాల్షియం వస్తుందండి. సో మీరు పిల్లలకి వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఉంటుందండి దీనిలో బెనిఫిట్ ఏంటంటే అన్ని ఆకుకూరల కన్నా కూడా ఇది చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పొనగంటి కూరలో మనకి రిచ్ కాల్షియం ఉంటుంది. నెక్స్ట్ లివర్ డెఫిషియన్సీ అంటే లివర్కి ఉన్నటువంటి ఏమన్నా టాక్సిన్స్ ఉన్నా కూడా ఇది క్లియర్ చేస్తుందండి. సో అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళకి చాలా మంచిది కాబట్టి మనం కనీసం వారానికి 2-3 సార్లు తీసుకుంటే చాలా మంచిది. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి చీపెస్ట్ వెజిటబుల్స్లో మనకి లీఫీ కర్రీస్, కూరగాయల్లో ఏంటంటే కూరగాయల కన్నా కూడా తక్కువ కాస్ట్ ఉండేది ఆకుకూరలే కదండి. సో ఎక్కువ వాడుకోవచ్చు. కొంచెం వేగింది కదా, ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు, జీలకర్ర పౌడరు, మెంతి పౌడర్ వేసుకుందాం.
ఫస్ట్ మనం చిటికెడు పసుపు వేసుకుందాం. ఎప్పుడైనా పప్పులో ఆనియన్స్ మరీ డీప్ ఫ్రై అవ్వకూడదండి, అంత టేస్ట్ ఉండదు. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మెంతి పౌడరు, జీరా పౌడర్, పసుపు వేసుకున్నామండి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందామండి. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా పోపులో వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి పప్పు. ఇది ఒక టిప్పే, ఎందుకంటే మనం పప్పులో వేసిన దానికన్నా ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇంకోటి ఉంటుంది కదా మెయిన్ ఇంగ్రీడియంట్, పప్పు కూరలు అన్ని కూరలు వేస్తే ఇంగువ. ఇప్పుడు ఇంగువ వేసేసుకుందాం. చూసారు, మొత్తం మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్లో పప్పు పెట్టుకుని ఉన్నాం కదండి, దాన్ని యాడ్ చేసేసుకుందాం. చూసారా, మన పప్పు పొనగంటి కూర పప్పు అండి. కంటి చూపు కానీ అన్ని రకాలుగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం పోపులో యాడ్ చేసేసుకుందాం. చూసారా, పోపు ఇలా కుత్త కుత్త ఉడుకుతుంటే, అంటే చెప్పాను కదా, పోపు ఎప్పుడైనా మంచి ఇట్లా సౌండ్ వస్తే కనుక మంచి ఫ్లేవర్ ఉంటుందండి. చల్లారిపోతే అంత బాగుండదు. దీన్ని మిక్స్ చేసేద్దాం. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూద్దాం. అంతా పర్ఫెక్ట్ అండి. బట్ కొంచెం పులుపు తగ్గింది అనిపించింది, అంటే మనం చింతపండు వేసుకోలేదు కదా. ఇప్పుడు ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. టమాటోస్ వేసామని నేను వేయలేదు. చింతపండు కూడా నేను చెప్తున్నాను కదండి, ఇలా మీరు గుజ్జు చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు చక్కగా వాడేసుకోవచ్చు. ఇలా ఒక 2 మినిట్స్ బాయిల్ అవనిద్దామండి. దీనిలో ఏంటంటే ఈ పొన్నగంటి కూరలో మంచి టేస్ట్ రావాలంటే పప్పును వేయించాలండి. నేను మీకు చూపించాను కదా, రోస్ట్ చేసి నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు కొనేవి వేయించిన పప్పు రావట్లేదు కదా, సో అందుకని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే నానబెట్టాలి పప్పు ఎప్పుడైనా కూడా 3-4 అవర్స్ నానితేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఇలా ఒక 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. సో బాయిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం కొంచెము కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మన పొనగంటి కూర పప్పు రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తీసుకోవడానికి, అంటే మనకి సీజనల్గా దొరికినప్పుడు, ఇప్పుడైతే బాగా దొరుకుతుందండి ఫ్రెష్గా, అలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe. Hi friends.